శ్రీకాకుళం జిల్లా మందస మండలం మకరజోల గ్రామ సమీప జాతీయ రహదారిపై సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు బాతుల లోడుతో వెళ్తున్న ఓ లగేజీ వ్యాన్ అదుపు తప్పి బోల్తా పడింది. నెల్లూరు నుంచి భద్రకు వెళుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కొన్ని బాతులు మృత్యువాత పడగా మరికొన్ని బాతులు ప్రాణాలతో బయటపడ్డాయి. విషయం తెలుసుకున్న నేషనల్ హైవే సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వాహనాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించారు.